ఆ బాక్స్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత చూస్తే ఆ పిల్లవాడు ఉండడు. సేమ్ ఇలాగే హెయిర్ కట్ అయి ఉంటుంది. ఆ తర్వాత వేరే వేరే ఇన్సిడెంట్లు, వేరే వేరే సన్నివేశాల్లో ఇలాగే మిస్ అవుతూ ఉంటారు. హాయ్ అండి, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే మన ఛానల్లో బరాముల్లా ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో ఎక్స్ట్రాడినరీగా అయితే దూసుకువెళ్ళిపోతుంది. హయ్యెస్ట్ వ్యూస్తో ఈ సినిమా అయితే ముందుకెళ్తుంది. అసలు ఈ సినిమాలో ఏముంది, ఈ సినిమా ఇంత సూపర్ డూపర్ హిట్ అవడానికి కారణాలు ఏంటి, సినిమా స్టోరీ ఏంటి, ఈ సినిమా క్రైమా, హర్రరా, థ్రిల్లరా, అసలు ఏ నేపథ్యంలో ఈ సినిమా సాగుతుంది, ప్రజలు ఎందుకు ఇంతమంది ఈ సినిమాను చూడటానికి లైక్ చేస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఈ మూవీ గురించి. ఈ సినిమా మూవీ రివ్యూలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతకుముందు ఎవరైనా సరే ఈ సినిమా చూసుంటే ఈ సినిమా బాగుందా లేదా మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం ఈ మూవీ రివ్యూలోకి వెళ్దాం. ఈ సినిమా వచ్చేసి కాశ్మీర్లోని బారాముల్లా ప్రాంతానికి చెంది అక్కడ ఆ ప్రాంతం చుట్టూతా జరిగే సన్నివేశాలు, అక్కడ జరిగే ఇన్వెస్టిగేషన్ కానీ, అక్కడ జరిగే క్రైమ్ కానీ, కిడ్నాపులు కానీ, ఆ ప్రాంతం చుట్టూ జరిగే సిచ్యువేషన్లు, ఆ నేపథ్యంలో ఈ సినిమా అయితే సాగుతూ ఉంటుంది. అయితే ఈ సినిమా ఒక ఇన్వెస్టిగేషన్, క్రైమ్, థ్రిల్లర్, అక్కడ ప్రజల జీవితం ఎలా ఉంటుందనే నేపథ్యంలో కూడా ముందుకెళ్తూ ఉంటుంది. ఇక ఈ సినిమాలో మనం చాలా సింపుల్గా స్టోరీ గురించి చెప్పుకుంటే కనుక, ఈ బరాముల్లా ప్రాంతంలో ఇది కాశ్మీర్కి దగ్గరగా, అక్కడ బోర్డర్కి దగ్గరగా ఉండే ప్రాంతం అన్నమాట. అయితే అక్కడ ఎక్కువ టెర్రరిజం యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. కొంతమంది అనుకోకుండా కిడ్నాప్ అవుతూ ఉంటారు. స్కూల్లో పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఎవరైనా కానీ వాళ్ళు అలా కిడ్నాప్ అయిన సమయంలో వాళ్ళ హెయిర్ వెనకాల కట్ చేసి ముక్క అక్కడ పడేసి ఉంటుంది. వాళ్ళు కనపడకుండా మాయమైపోతూ ఉంటారు. అయితే ఇది ఎవరైనా కిడ్నాప్ చేస్తున్నారా ఏంటి, లేదా దెయ్యాలు ఏమన్నా కిడ్నాప్ చేస్తున్నాయా, అంటే ఏమన్నా మాయలు మంత్రాలకు సంబంధించిందా అనే రెండు కోణాల్లో ఈ సినిమా అయితే సాగుతూ ఉంటుందన్నమాట. ఫస్ట్ కిడ్నాప్ వచ్చేసి ఒక మెజిషియన్ ఒక బాక్స్లో ఒక పిల్లవాడిని పంపించినప్పుడు ఆ బాక్స్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత చూస్తే ఆ పిల్లవాడు ఉండడు. సేమ్ ఇలాగే హెయిర్ కట్ అయి ఉంటుంది. ఆ తర్వాత వేరే వేరే ఇన్సిడెంట్లు, వేరే వేరే సన్నివేశాల్లో ఇలాగే మిస్ అవుతూ ఉంటారు. ఇలా చూపిస్తుండగానే మధ్యలో కొన్ని హర్రర్కు సంబంధించిన సన్నివేశాలు, మన హీరో ఫ్యామిలీ ఇంట్లో ఒక పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడికి ఒక ఆత్మ కనబడటం, ఆ నేపథ్యంలో జరిగే సీన్లు కానీ, ఆ తర్వాత ఇందులో ఇంకొకటి ఏంటంటే హీరోయిన్ కూతురికి హీరోకి వీరిద్దరికంటే పడదనమాట. తర్వాత వీరిద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు కానీ, ఆ పిల్లవాడు మిస్ అవ్వటం, మన హీరో కూతురు మిస్ అవ్వటం, ఇలా ఈ నేపథ్యంలో సినిమా సాగుతూ ఉంటుంది. ఈ సాగే క్రమంలోనే ఇక మనకు ఎలా ఉంటుందంటే ఈ టెర్రరిజానికి సంబంధించిన అటాక్లు జరుగుతూ ఉంటాయి. అంటే వీళ్ళు కిడ్నాప్ అవ్వడానికి వీళ్ళే ప్రధాన కారణం అనుకుంటాం. ఇలా కథ జరిగే నేపథ్యంలోనే సెకండ్ హాఫ్లో కొన్ని ట్విస్టులు అయితే రివీల్ అవుతాయి. అవి ఎవరు ఎక్స్పెక్ట్ చేయనవి. అంటే మనం మేబీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కొంచెం కథ అలాగే ఉంటుంది. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే మన హీరోకి దెయ్యాలంటే నమ్మకాలు ఉండవు అనమాట. కేవలం ఇవన్నీ చేసేది ఒక గ్రూప్ అని ఈ నేపథ్యంలో ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తూ ఉంటారు. తర్వాత ఇది అసలు ఎవరు కిడ్నాప్ చేశారు, తర్వాత వాళ్ళు ఎలా బయటకు వచ్చారు, అసలు నిజంగా దెయ్యాలు ఉన్నాయా లేవా అనే కాన్సెప్ట్తో అయితే మాత్రం సినిమా అయితే ముందుకెళ్తూ ఉంటుంది. ఇక ఓవరాల్గా సినిమా గురించి మాట్లాడుకుంటే మాత్రం హారర్ సీన్లు బాగా చూపించారు, ఇన్వెస్టిగేషన్ సీన్లు బాగా చూపించారు, క్రైమ్ సీన్లు ఇవన్నీ చాలా న్యాచురల్గా సినిమాలో తెరకెక్కించే విధానం కానీ నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ సినిమాలో వచ్చే మ్యూజిక్ కానీ, అంటే అక్కడ వచ్చే సన్నివేశానికి తగ్గట్టుగా అక్కడ వచ్చే బీజిఎం, అంటే ఇప్పుడు హర్రర్ సీన్లు వచ్చినప్పుడు వచ్చిన బీజిఎం కానీ, యాక్షన్ సీన్లు వచ్చే టైంలో బీజిఎం కానీ నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఇక్కడ జరిగే ఇన్వెస్టిగేషన్ సీన్ అయితే మాత్రం చాలా న్యాచురల్గా చాలా బాగా చూపిస్తారు. ఇక ఫస్ట్ హాఫ్ ఒక రకంగా సాగినా కానీ సెకండ్ హాఫ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా, ఆ తర్వాత సెకండ్ హాఫ్లో వచ్చే హారర్ సీన్లు కానీ, అసలు ఆ ఇంట్లో దెయ్యాలు ఎందుకున్నాయి, అవి ఉండడానికి కారణాలు ఏంటి, తర్వాత ఈ పిల్లలు నిజంగా దెయ్యాలు కిడ్నాప్ చేస్తున్నాయా లేదంటే బయట నుంచి ఎవరైనా వచ్చే వ్యక్తులు కిడ్నాప్ చేస్తున్నారనే నేపథ్యంలో సాగే ఈ స్టోరీలో జరిగే ట్విస్టులు కానీ ప్రతిదీ డైరెక్టర్ మాత్రం చాలా అద్భుతంగా అయితే తెరకెక్కించాడని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే క్లైమాక్స్ పోర్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. చాలా చక్కగా ప్లాన్ చేశారు. అంటే అప్పటి వరకు మనం ఇక్కడ టెర్రరిజం అటాక్లని వాళ్ళు కిడ్నాప్ చేస్తున్నారని మనం అనుకుంటాం, కానీ మేబీ ఈ దానికి సంబంధించిందే కరెక్టే, కానీ అక్కడ కలిపే కనెక్టింగ్ సీన్లు కొన్ని ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. అవి మాత్రం నెక్స్ట్ లెవెల్లో అయితే మాత్రం డైరెక్టర్ గారు చాలా చక్కగా ప్లాన్ చేసి మూవీలు అయితే చూపించారు. ఈ సినిమా ఎవరైనా సరే చూడని వాళ్ళు చూడండి. నెట్ఫ్లిక్స్లో అయితే ఈ సినిమా స్ట్రీమ్ అవుతుంది. చాలా అద్భుతంగా ఉంది సినిమా వచ్చేసి. ఈ సినిమాకి నెట్ఫ్లిక్స్లో రేటింగ్ కూడా బాగానే ఇచ్చారు. అంటే మన ఛానల్లో రేటింగ్స్ మన సంగతి మనకు తెలిసిందేలేండి. మనం రేటింగ్స్ ఇంత అంత అనేది మనం ఎప్పుడు కూడా మనం ఒక సినిమాకి రేటింగ్ ఇవ్వడానికైతే మన ఛానల్లో ఇష్టపడను అనమాట. కానీ ఇది ఒక బెస్ట్ హారర్ మూవీ అని చెప్పుకోవచ్చు, బెస్ట్ ఇన్వెస్టిగేషన్ మూవీ అని చెప్పుకోవచ్చు, బెస్ట్ యాక్షన్ మూవీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. మూడు రకాలుగా ఈ సినిమా చాలా బాగుంది. సినిమాను చూడొచ్చు.
అంటే ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా అనమాట ఇది. ఎక్కువ వైలెన్స్ ఉండదు, ఎక్కువ రక్తపాతాలు అలాంటివి కూడా ఈ సినిమాలు అయితే ఉండవు. కానీ ఇక్కడ మనం చెప్పుకోదగ్గ ఒక విషయం ఏంటంటే, కథ రాసిన వ్యక్తి ఈ సినిమాలో కథని మాత్రం చాలా చక్కగా రాశాడు. కథను రాయటమే కాకుండా ఆ కథని స్క్రీన్ మీద ప్రజెంట్ చేసిన విధానం కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎందుకంటే దెయ్యాలకి టెర్రరిజానికి లింక్ చేసి నడిపే ఈ కథ సినిమాలో నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందన్నమాట. సెకండ్ హాఫ్ మనకి ఇంటర్వెల్ సీన్ వచ్చేసరికి అంటే మనం మొత్తం రివీల్ చేయకూడదు, కానీ అంటే ఆల్మోస్ట్ సినిమా ఓటీటీలో వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. కానీ ఏంటంటే చూడని వాళ్ళకి మనం స్టోరీ మొత్తం చెప్తే ఎలా ఉంటుందంటే కొంచెం వాళ్ళకి సస్పెన్స్ అనేది మనం రివీల్ చేసినట్టు ఉంటుంది. చూసిన వాళ్ళకైతే మనం చెప్పేది ఆల్రెడీ చూసాం కాబట్టి వాళ్ళకి పెద్ద ఎగ్జైటింగ్ అయితే ఏమనిపించదు అనమాట. చూడని వాళ్ళకి మాత్రం మనం రివీల్ అయితే చేయకూడదు. ఖచ్చితంగా సినిమా ఓటీటీలో స్ట్రీమ్ అవుతుంది, చూడండి. ప్రతి ఒక్క సీను, ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు బాగా పర్ఫామ్ చేశారు. ప్రతి సీను కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇదండి ఈరోజు మూవీ అప్డేట్. మన మూవీ అప్డేట్ మీకు నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, పర్టికులర్గా సబ్స్క్రైబ్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు.